దశరథుని కోరిక మేరకు శ్రీరాముణ్ణి తీసుకురావడానికి బయల్దేరిన సుమంత్రుడు దారిలో శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరిగి ఉండటం గమనించారు. గంగా యమునల సంగమ స్థలమైన ప్రయాగ నుండి ఇతర పవిత్ర నదులు, మడుగులు, సరస్సులు నుండి తూర్పువైపు ప్రవహించే గోదావరి, కృష్ణా, కావేరీ నదుల నుండి పవిత్ర జలాలు తీసుకురాబడ్డాయి. బంగారు వెండి పాత్రల్లో జలాలు, పేలాలు, తేనె, పెరుగు, నెయ్యి, దర్భలు, పువ్వులు, పాలు సిద్ధంగా ఉన్నాయి. తెల్లని గొడుగు, అందంగా అలంకరించబడిన తెల్లని వృషభం, అశ్వం, సకల వాద్యాలు, వందిమాగదులు సిద్ధంగా ఉండి యువరాజు కోసం నిరీక్షిస్తున్నారు. వివిధ రకాల విలువైన కానుకలను తీసుకుని సామంతరాజులు, వ్యాపారులు, ధనికులు, మిత్రులు అందరూ దశరథ మహారాజు అంతఃపుర ద్వారం వద్దకు చేరుకున్నారు. కాని సూర్యోదయమైనా రాజుదర్శనం లేకపోవడంతో వారు ఆశ్చర్యపోయి తమ రాకను రాజుకు ఎవరు తెలియజేస్తారని తమలో తాము చర్చించుకున్నారు. వారి మాటలు విన్న సుమంత్రుడు వారితో, మహారాజు ఆదేశానుసారం నేను శ్రీరాముణ్ణి తీసుకురావడానికి వెళ్తున్నాను. మీరందరూ రాజుకు, శ్రీరాముడికి గౌరవనీయులు కనుక నేను రాజుగారిని మేల్కొల్పిన తరువాత మీ రాక గురించి ఆయనకు చెప్తాను అని చెప్పి వెనకకు తిరిగి అంతఃపుర ద్వారం వైపు మళ్లారు. సుమంత్రుడు రాజభవనంలోకి ప్రవేశించి పడకగదికి వెళ్ళి తెరదగ్గర నిలబడి, ఓ కాకుత్స్థ, మేల్కొనండి. మీ ఆదేశాల ప్రకారం విధులు అన్నీ పూర్తి చేశాం. బ్రాహ్మణులు, సైనిక ప్రముఖులు, వ్యాపారులు మీ దర్శనం కోసం వేచి ఉన్నారు అని అన్నారు. అతని మాటలు విన్న దశరథుడు శ్రీరాముణ్ణి ఇక్కడికి తీసుకురమ్మని చెపితే నా ఆజ్ఞను ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని తనలో తాను ఆలోచించుకొని, నేను నిద్రపోవడం లేదు, త్వరగా రాముణ్ణి తీసుకురమ్ము అని ఆదేశించాడు. రాజాజ్ఞను శిరసా వహించి శుభకార్యం జరుగుతుందని సంతోషించిన సుమంత్రుడు ధ్వజ పతాకాలతో శోభిస్తున్న రాజమార్గం గుండా శ్రీరాముని భవనానికి బయల్దేరాడు. దారిలో ప్రజలు రాముని గురించి, పట్టాభిషేకం గురించి చెప్పుకుంటున్న కథలను విని మురిసిపోయాడు. ఆ తరువాత కైలాస శిఖరం వలె కాంతులీనుతూ ఇంద్రభవనం వలె అలంకృతమైన శ్రీరాముని అంతఃపురాన్ని చేరారు. చాలామంది ప్రజలు కానుకలతో ఆ భవనం దగ్గర గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. వారందరినీ దాటుకుంటూ ఆయన అంతఃపురం లోపలికి ప్రవేశించారు. సకల సంపదలతో ఉన్న ఆ అంతఃపురం లోపల చాలా భవన సమూహాలు ఉన్నాయి. అంతా వెండి, బంగారు, రకరకాల వజ్ర వైఢూర్యమణులతో నిర్మింపబడి అందమైన తోరణాలతో అలంకృతమై ఉంది. సుమంత్రుడు జనాలు లేని లోపలి కక్షలోకి ప్రవేశించాడు. అక్కడ ధనస్సు మరియు ఈటెలు పట్టిన యువకులు నిమగ్నులై రక్షణకార్యం చేస్తున్నారు. ద్వారరక్షకుల అనుమతితో సుమంత్రుడు లోపలికి వెళ్ళాడు. మృదువైన పరుపు ఉన్న బంగారు మంచంపై కుబేరుడి వలె కూర్చుని ఉన్న శ్రీరాముణ్ణి దర్శించాడు. సీతాదేవి చేతి స్పర్శ ద్వారా పవిత్రమై పరిమళం వెదజల్లే ఎర్రచందనాన్ని శ్రీరాముడు పూసుకుని ఉన్నారు. వింజమారతో సేవ చేస్తున్న సీతాదేవితో కలిసి పూర్ణచంద్రుడివలే శోభిస్తున్నాడు.
వినయంతో నమస్కరించిన సుమంత్రుడు కౌసల్యాదేవి ముద్దుల పట్టి అయిన ఓ శ్రీరామ, మీ తండ్రి దశరథ మహారాజు కైకేయిదేవితో కలిసి మిమ్మల్ని చూడగోరుతున్నారు, ఆలస్యం చేయక రండి అని విన్నవించాడు. శ్రీరాముడు సంతోషించి సీతాదేవితో, కైకేయి మాత నా హితాన్ని కోరినదై వృద్ధుడైన మహారాజుని పట్టాభిషేక విషయం గురించి ప్రోత్సహించి ఉండవచ్చు. ఇది మన అదృష్టం. నేడే నిశ్చయంగా రాజు నన్ను యువరాజు పట్టాభిషిక్తుని చేస్తారు. నేనిప్పుడే వెళ్ళి వస్తాను అని అన్నారు. సీతాదేవి శ్రీరామునికి శుభాకాంక్షలు చెప్పి ద్వారం వరకు సాగనింపారు. శ్రీరాముడు ద్వారం వద్ద నిలిచి ఉన్న లక్ష్మణుని చూశారు. తరువాత తన్ను దర్శించడానికి వచ్చిన ప్రజలకు నమస్కరించి తెల్లగా మెరుస్తున్న వెండి రథాన్ని అధిరోహించారు. ఆ రథం వెళుతుంటే మేఘగర్జనలాగా గంభీరంగా ఉంది. లక్ష్మణుడు గొడుగును వింజమారను చేతబూని అన్నకు వెనక భాగంలో రథంపై నిలబడి సేవించాడు. రాముడు రథంపై సాగిపోతుండగా జనుల కలకల ధ్వనులు, ఏనుగుల ఘీంకారాలు, గుర్రాల సకిళింతలు ఆ ప్రాంతమంతా నిండాయి. చందనం పూసుకున్న సూర్యుడు కవచాలు ధరించి ముందు నడిచి జేజేయధ్వానాలు చేశారు. వీణా వేణుల ధ్వనులు, వంది మాగధుల స్తుతివాచకాలు ఆనందాన్ని కలిగించాయి. చక్కని వస్త్రాభరణాలు ధరించిన సుందరీమణులు తమ భవనాల కిటికీల నుండి పరిమళభరితమైన పువ్వులు చల్లుతూ, ఓ రామా, నీ సిద్ధయాత్ర సఫలమగుగాక అని స్తుతించారు. వీధులన్నీ అగరు ధూప పరిమళాలతో నిండి ఉత్తమమైన చందనాలు, పట్టువస్త్రాలు, ముత్యాలు, స్ఫటికాలు, రంగురంగుల పుష్పాలు వంటి వస్తువులతో కూడిన విశాలమైన దుకాణాలతో అలరారుతోంది. రాజమార్గంలో వెళుతున్న రాముణ్ణి చూసి ప్రజలు, ఓ రామా, నీవు రాజ్యపట్టాభిషిక్తుడువై మమ్మల్ని పరిపాలించు. దశరథుడి పాలనలో సుఖంగా ఉన్నాం. నీ పాలనలో ఇంకను హాయిగా జీవిస్తాం. ఈ పట్టాభిషేకం మాకు బ్రహ్మానందాన్నిస్తుంది అని సంతోషంతో దీవించారు. శ్రీరాముడు నలువీధుల కూడళ్లను, దేవాలయాలను ప్రదక్షిణపూర్వకంగా దాటి తండ్రి దశరథుని ప్రాసాదాన్ని సమీపించారు. రథంపై మూడు ద్వారాలు దాటి తరువాత పాదచారియై మిగిలిన కక్షలు దాటి తన అనుచరులను బయటే ఆపి రాముడు రాజు అంతఃపురంలోకి అడుగుపెట్టారు. రాముడు లోపలికి వెళ్లి బంగారు మంచంపై కూర్చొని ఉన్న, శరీరం శుష్కించి దీనంగా ఉన్న దశరథుడిని, ప్రక్కనే ఉన్న కైకేయీదేవిని చూశాడు. రాముడు వినయంతో మొదట తండ్రి పాదాలకు, ఆ తర్వాత కైకేయి పాదాలకు నమస్కరించాడు. దీనుడైన దశరథుడు రాముణ్ణి చూసి రామా అనే మాట పలకగానే కన్నీళ్లు వచ్చి గొంతు పెగలక మాట్లాడలేకపోయారు. ఎప్పుడూ చూడని ఆ భయంకరమైన రూపాన్ని చూసి శ్రీరాముడు దిగ్భ్రాంతి చెందాడు. శోకంతో పరితపిస్తూ ముఖకాంతి తగ్గగా కైకేయికి నమస్కరించి, అమ్మా, తండ్రిగారు కోపంగా ఉన్నట్లు ఉన్నారు. నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా? దయతో చెప్పుము. భరతుడికిగాని శత్రుఘ్నుడికిగాని ఏ మాతృమూర్తికైనా కష్టం కలిగిందా? తండ్రి నాతో మాట్లాడకపోవడానికి కారణం ఏమిటి? ఆయన మాటను జవదాటితే ఒక్క క్షణమైనా జీవించి ఉండటం వ్యర్థం అని దీనంగా అడిగాడు.
రామ, మహారాజుకు కోపంగాని శారీరక మానసిక బాధగానీ లేదు. ఆయన మనసులో ఒక కోరిక ఉంది. అది నీకు తెలపడానికి జంకుతున్నాడు. ఆయన ప్రతిజ్ఞాపూర్వకంగా నాకు ఒక వరనిచ్చాడు. ఇప్పుడు దాన్ని వెల్లడించడానికి పశ్చాత్తాపపడుతున్నాడు. సత్యపాలనే ఈ జగత్తుకు మూలం. రాజు ఆ ధర్మాన్ని ఉల్లంఘించకుండా నీవే చూడాలి. ఆయన మనసులోది శుభమైనా అశుభమైనా తప్పక పాటిస్తానని నువ్వు మాట ఇస్తే అప్పుడు ఆయన కోరికను నేను చెప్తాను. ఆయన దానిని నీతో స్వయంగా చెప్పలేడు అని అంది. కైకేయి మాటలకు రాముడు బాధపడి ఆమెతో, ఓ దేవి, నాతో ఇలా మాట్లాడకు. రాజ ఆజ్ఞ అయితే అగ్నిలోనైనా దూకుతాను. ఆయన నా గురువు, పాలకుడు. ఆయన కోరిక ఏమిటో తెలుపము. రాముడు ఆడిన మాట తప్పడు అని ప్రతిజ్ఞ చేశారు. రాముడి సత్యవాక్కును చూసి లోలోపల సంతోషించిన కైకేయి, ఓ రఘురామ, పూర్వం దేవాసుర సంగ్రామంలో మీ తండ్రిని నేను కాపాడితే ఆయన నాకు రెండు వరాలు ఇస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఆ వరాలు ఏవంటే భరతుడు పట్టాభిషిక్తుడవటం మరియు నేడే నువ్వు దండకారణ్యానికి వెళ్లటం. నీ పట్టాభిషేకానికి సమకూర్చిన సామాగ్రితోనే భరతునికి పట్టాభిషేకం చేయించు. నీవు ఈ పట్టాభిషేక కార్యాన్ని వదిలి నారచీరలు ధరించి పదునాలుగు సంవత్సరాలు దండకారణ్యంలో వనవాసం చెయ్యు. నీవు వెళ్ళితేనే ఈ రాజు ఇచ్చిన మాట నిలబడుతుంది. నీమీద ప్రేమతోనే శోకంతో కుమిళిపోతున్నా ఆయన నీ వైపు చూడలేకపోతున్నాడు అని అంది. మృత్యువుతో సమానమైన అప్రియమైన ఈ మాటలు విన్నప్పటికీ కామక్రోధాది అరిషడ్వర్గాలను జయించిన శ్రీరాముని ముఖకాంతి ఏమాత్రం తగ్గలేదు. ఆయన కైకేయితో, అమ్మా, చెప్పినట్లే చేస్తాను. నేను జటాధారినై వనాలకే ఏగదను. నాకు రాజ్యకాంక్షలేదు. తండ్రి మాట నిలబెట్టడమే నాకు పరమధర్మం. భరతుని కోసం ఈ రాజ్యాన్ని కాదు, నా ప్రాణాలను సైతమిస్తాను. కాని మహారాజు భరతుని పట్టాభిషేకం గురించి స్వయంగా నాకు ఎందుకు చెప్పలేదు? ఆ విషయమే నా మనస్సును క్షోభింపజేసి హృదయాన్ని దహింపజేస్తోంది. అయ్యో, మహారాజు నేలవైపు చూస్తూ ధారగా కన్నీరు కారుస్తున్నాడు ఎందుకు? నేను ఏ సంకోచమూ లేకుండా పదునాలుగు సంవత్సరాలు వనవాసం చేయడానికి దండకారణ్యానికి వెళుతాను అన్నారు. అప్పుడు కైకేయి, ఓ రామా, నీవు వనాలకు వెళ్లనంతవరకు నీ తండ్రి స్నానం చెయ్యడు, అన్నపానాలు ముట్టడు. నువ్వు జాగు చెయ్యక ఇప్పుడే బయలువేరు అని కఠినంగా పలికింది. ఈ మాటలకు దశరథుడు ఛీ, ఎంత కష్టం వచ్చిపడ్డది అని నిట్టూర్చి మూర్ఛపోయి మంచంపై పడిపోయాడు. రాముడు తన తండ్రిని లేవదీసి కూర్చోబెట్టి దుష్టురాలైన కైకేయి మాటలకు వ్యధ చెందకుండా, అమ్మా, నేను కౌసల్యమాత వద్ద సెలవు తీసుకుని సీతను ఓదారుస్తాను, నాకు ఇంతమాత్రం గడువివ్వండి అని చెప్పి ఆ అంతఃపురం గుండి బయటకు వచ్చారు. పట్టాభిషేకానికి సిద్ధంచేసిన మంగళద్రవ్యాలకు ప్రదక్షిణపూర్వకంగా దాటి వాటిని భరతుని పట్టాభిషేకం కోసం భావించి వాటివైపు మళ్లీ చూడకుండా ముందుకు కదిలారు. పట్టాభిషేకం ఆగిపోవడం వల్ల ఆయన ముఖశోభ ఏమాత్రం తగ్గలేదు. త్రిగుణాతీతుడైన యోగివలే ఆయన నిశ్చలుడై ఉన్నారు. విషయం తెలిసి శోకార్తులైన ఆత్మీయులను చూసి తన శోకాన్ని దిగమింగుకొని కోపంతో లక్ష్మణుడు శ్రీరాముని వెంట నడుచుకుంటూ తల్లి కౌసల్యాదేవి అంతఃపురానికి బయల్దేరారు.
అలా బయల్దేరగానే స్త్రీల అంతఃపురం నుంచి పెద్ద ఆర్తనాదం వినిపించింది. రాముడు ఎవరినీ పల్లెత్తు మాట అనడు, కోపం కలిగే పనులు చేయడు, కోపంగా ఉన్నవారిని కూడా శాంతింపచేసేవాడు. అటువంటి రఘువరుడు అడవులకు వెళ్లబోతున్నాడు. శ్రీరాముణ్ణి రాజు అడవుల పాలు చేస్తున్నాడు. రాజు బుద్ధి దెబ్బతిన్నది అని రాణులందరూ దుఃఖిస్తూ రాజును నిందించారు. ఈ రోదన ధ్వని విన్న దశరథుడు దుఃఖాన్ని భరించలేక మంచంలో ముఖం దాచుకున్నాడు. ఈ రోదన విన్న రాముడు కూడా చలించి వెంటనే తన్ను తాను నిగ్రహించుకుని లక్ష్మణునితో కలిసి కౌసల్యాదేవి అంతఃపురానికి చేరుకున్నారు. మొదటి ద్వారం వద్ద ఉన్న వృద్ధులు, రెండవ ద్వారం వద్ద ఉన్న వేదపండితులైన బ్రాహ్మణులు, మూడవ ద్వారం వద్ద ఉన్న యువతులు, వృద్ధ స్త్రీలు అందరూ శ్రీరాముణ్ణి చూసి జయజయధ్వనులు చేసి స్వాగతించారు. ఈ స్త్రీలు వెంటనే కౌసల్యాదేవికి శ్రీరాముడు వస్తున్న శుభవార్త చెప్పారు. కౌసల్యాదేవి ఆ రాత్రి వ్రతనియమాలతో గడిపి తెల్లవారుజామున తన కుమారుని మేలుకోసం శ్రీమహావిష్ణువుని ఆరాధిస్తోంది. వ్రతనియమాల వల్ల కృశించిన ఆ తల్లిని రాముడు దర్శించాడు.
శ్రీరాముడిని చూసిన కౌసల్య సంతోషంతో పొంగిపోయి దూడను చేరే ఆవులా ప్రేమతో కుమారుడిని సమీపించింది. రాముడు పాదాభివందనం చేయగా ఆమె కుమారుడిని అక్కున చేర్చుకుని శిరస్సును ముద్దు పెట్టుకుంది. ఓ కుమారా, దీర్ఘాయువు కీర్తి పొందుము. నీ తండ్రి నిన్ను నేడే యువరాజుగా పట్టాభిషక్తుడిని చేస్తాడు అని ఆశీర్వదించి భోజనం చేయమని తల్లి అడగగా రాముడు భోజనాసనాన్ని తాకి తన వనగమనం గురించి చెప్పడానికి సంకోచిస్తూ, అమ్మా, గొప్ప ముప్పు ఏర్పడింది. ఈ విషయం మీకు తెలియకపోవచ్చు. దండకారణ్యానికి వెళ్తున్న నాకు ఈ రత్నాల ఆసనమెందుకు? నేను దర్భాసనం మీద కూర్చోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజభోగాలు వదిలి కందమూలాలను తింటూ మునులవలె నిర్జనమైన వనంలో పదునాలుగు సంవత్సరాలు నివసించాలని మహారాజు ఆజ్ఞాపించారు అని అన్నారు. ఆ మాటలు వినగానే కౌసల్యాదేవి గొడ్డలితో నరికిన చెట్టులా నేలమీద పడిపోయింది. నేలపై పడిన తల్లిని రాముడు లేవనెత్తాడు. రామా, నీవు నాకు జన్మించకపోయి ఉంటే సంతానం లేదనే దుఃఖం మాత్రమే ఉండేది. కాని ఈ ఎడబాటు దుఃఖం దానికంటే చాలా భయంకరమైనది. నేను రాజుకు పెద్ద భార్య అయి ఉండి కూడా ఇంతవరకు ఐశ్వర్యలాభములు, పతి ఆదరాభిమానాలను పొందలేదు. నా పుత్రుడు అధికారి అయితే నా కోలికలు తీరుతాయి అని ఆశతో జీవిస్తున్నాను. ఇక నుండి నిరంతరం నాకంటే చిన్న సవతుల సూటిపోటి మాటలను వినవలసి వస్తుంది. సవతులతో మాటలు పడటం కంటే స్త్రీలకు బాధాకరమైనది మరొకటి లేదు. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే నాకు ఈ నిరాదరణ ఎదురయింది. నువ్వు దూరమైతే నాకు మరణం తథ్యం. భర్త నన్ను కైకేయి పరిచారికల కంటే హీనంగా చూశాడు. నువ్వు రాజువైతే నా కష్టాలన్నీ తీరిపోతాయని పదిహేడు సంవత్సరాలు ఎదురుచూశాను. నువ్వు వెళితే నన్ను సేవించేవారు కూడా భరతుడికి భయపడి మాట్లాడటానికి జంకుతారు. ఇంతటి దుర్భరమైన దుఃఖవార్తకు కూడా నా గుండె ఎందుకు పగిలిపోవడం లేదు? నేను నీకు దూరమైతే జీవించలేను. అందుకే నీతోపాటు నేను కూడా వనాలకు వస్తాను అని అంది. కౌసల్యా విలపిస్తుండగా లక్ష్మణుడు, ఓ పూజ్యురాలా, ఒక కుటిలాత్మురాలి మాటలలో చిక్కుకుని రాముడు రాజ్యభారం వదిలి వనాలకు వెళ్లడం నాకు అస్సలు సమ్మతం కాదు. మహారాజు వృద్ధుడు, విషయలోలుడు, అందువల్ల బుద్ధిభ్రమణం చెందాడు. కైకేయి దుర్బోధలకు లొంగియున్న ఆ రాజుమాటను పట్టించుకోనవసరం లేదు. శ్రీరాముడిని అడవులకు పంపడానికి కారణం ఏమీ కనపడటం లేదు. విచక్షణాజ్ఞానం కోల్పోయిన రాజు మాటను రాజనీతి తెలిసిన ఏ కుమారుడు పాటిస్తాడు అంటూ లక్ష్మణుడు రాముడితో, అన్నా, ఈ వనవాస విషయం లోకానికి తెలియకముందే నా సహాయంతో రాజ్యాధికారాన్ని చేజిక్కించుకో. ధనుర్బాణాలతో నేను నీ పక్కన ఉండి నువ్వు కూడా యుద్ధం చెయ్యాలి అని నిర్ణయించుకుంటే నిన్ను ఎదిరించేవాడెవడు? మనకు అడ్డువస్తే నా బాణాలతో ఈ అయోధ్యను నిర్మానుష్యం చేస్తాను. కైకేయి ప్రేరణ వల్ల తండ్రి శత్రువైతే ఆయనపై మమకారం వీడి చంపడం కాని బంధించడం కానీ చెయ్యాలి. నీకు చెందిన ఈ రాజ్యం ఎవరి అండచూసుకుని కైకేయికి అప్పగిస్తున్నాడు? నీతో నాతో ఇంత శత్రుత్వం పెట్టుకుని భరతుడికి రాజ్యం అప్పగించడానికి ఎన్ని గుండెలు అంటూ తిరిగి కౌసల్యతో, తల్లీ, నాకు అన్నపై అపారమైన ప్రేమ ఉంది. నా ప్రాణతుల్యుడు. నా ధనుస్సుపైనా దానధర్మాలపైనా ఒట్టుపెట్టి చెబుతున్నాను. రాముడు అగ్నిలోగాని అడవిలోగాని ప్రవేశిస్తే ఆయనకంటే ముందు నేనుంటాను. నేను నీ దుఃఖాన్ని తొలగిస్తాను. లక్ష్మణుడి మాటలు విన్న కౌసల్య శ్రీరాముడితో, లక్ష్మణుడు చెప్పిన మాటలు విన్నావు కదా, ఇక నీ ఇష్టానుసారం నడుచుకో. నన్ను విడిచి వెళ్లడం యుక్తం కాదు. నీవు అన్ని ధర్మాలూ తెలిసినవాడవు. ఇక్కడే ఉండి నన్ను సేవించి మాతృసేవ అనే ఉత్తమ ధర్మాన్ని ఆచరించు. మహారాజు నీకు పూజ్యుడైతే తల్లి అయిన నేను కూడా నీకు పూజ్యురాలును. నీ వనవాసానికి నేను అనుమతించను. కనుక నువ్వు వెళ్లకూడదు. శోకంతో కుమిలి ఉన్న నన్ను విడిచి నువ్వు వెళితే నేను జీవించను. అది నీకు అధర్మమవుతుంది అని హెచ్చరించింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.